ఎక్స్‌పెక్ట్ చేశాను. కంప్లీట్ హోమ్లీ లుక్ అని చెప్పేసేసి. But that is only for serials అనుకున్నాను గానీ, బట్ బయట కూడా మీరు ఇదే లుక్ అంటే చాలా బా అనిపిస్తుంది.
యాహ్! బయట కూడా ఇలాగే ఉంటానండి నేను.
హ్మ్. హ్మ్.
మోస్ట్‌లీ ఇదే ఉంటాను.
రూట్స్ కారణమా ఇలా ఉండడానికి?
ఇష్టం. అంటే మన ట్రెడిషన్ అంటే ఫస్ట్ మీరన్నట్టు రూట్స్ అంటే full respect.
హ్మ్.
South Indian tradition అంటే ఎనలేని భక్తి అనాలి దాన్ని.
అవునా?
గౌరవం కూడా కాదు, ఇంకా డెడికేటెడ్‌గా భక్తే.
బేసిక్‌గా ఆర్టిస్ట్‌లంటే ఇప్పుడు మీతో పాటు వర్క్ చేసే వాళ్ళని చూసి ఆఫ్‌కోర్స్ మీరు సీనియర్ అయినప్పటికీ కూడా అసలు మీరు చెప్తే గాని మీరు సీనియర్ అని తెలీదు.
అవును.
కానీ మీతో పాటు వర్క్ చేసే వాళ్ళని చూసినప్పుడు <smacks lips> మనం కూడా ఇలా ట్రెండీగా ఉందాము, డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ ఫాలో అవుదాము, డిఫరెంట్ హెయిర్ కలర్స్ వేద్దాము. ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కొంచెంలో కొంచెమైనా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
అవును. అవును.
బట్ మిమ్మల్ని చూస్తే అసలు నాకు ఎక్కడా కూడా ఆ దాఖలాలు కనిపించట్లేదు.
అస్సలు ఎటువంటి ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వనండి. అంటే నాకు పర్టిక్యులర్‌గా తెలుసు. నేనేంటి, నా ఇష్టాలేంటి, నా రూట్స్ ఏంటి, అంటే నేను ఎక్కువ ఇంప్రెస్ అయ్యేది దేని అని నాకు క్లారిటీ ఉంది.
హ్మ్.
ఊరికే సరదాగా మా ఇంట్లో వాళ్ళని ఏడిపియడానికి, లేదంటే షూట్‌లో కూడా సరదాగా అంటుంటా వాళ్ళని.
హ్మ్.
నేను రేపంతా మొత్తం గోల్డ్ కలర్ ఏసుకొస్తా ఇట్లా చేస్తుంటా.
హ్మ్.
జస్ట్ ప్రాంకే అది అంతే తప్పితే నేను మటుకు అసలు ఇగో చూడండి మొత్తం వైట్ హెయిర్ ఉంటుంది.
ఆ!
ఏం కేర్ చేయను. అది సహజం.
<chuckles> ఓకే.
అలా అనుకుంటా అనమాట. అది న్యాచురల్. కొన్ని సీరియల్స్‌కి తప్పదు కలర్ వేయటం. ఇప్పుడు జగద్ధాత్రికి తప్పదు.
హ్మ్.
వేసుకుంటాను. ఆ షెడ్యూల్ అయిపోయి వంటలక్కొచ్చే టైంకి మళ్ళీ వైట్ హెయిర్ వచ్చేస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏది శాశ్వతం కాదు.
వదిలేస్తాను.
అందులో ఇంపార్టెంట్ కలర్. <laughs>
<laughs> యాహ్!
హెయిర్‌కి కలరేసిన వాళ్ళకి చాలా మందికి నాకైతే ఇప్పటి వరకు ఇంకా అవసరం రాలేదు. మేబీ.
మీరు నమ్మరు, నా ఫోన్‌లో అదేదో యాప్‌లో మనము ఓల్డ్ పెట్టి చెక్ చేసుకోవచ్చు కదా!
అవునవును.
దాంట్లో పెట్టి నా ఓల్డ్ నేను ఊరుకూరికే చూసుకొని మా అబ్బాయికి చెప్తూ ఉంటా.
హ్మ్.
అబ్బా! షూటింగ్స్ ఇంక లేకపోతే నేను ఇలా వదిలేస్తా, ఇలా వదిలేస్తా.
హ్మ్.
అక్కడక్కడ ముడతలుంటాయి నాన్న, చాలా క్యూట్‌గా ఉంటా నేను అప్పుడు కూడా అలా చెప్తా.
<chuckles> హ్మ్.
<laughs>
ఎలా మెయింటైన్ చేస్తున్నారు? ఆల్‌మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను. అంటే ఫుడ్ డైటా? లేకపోతే జిమ్‌కి వెళ్తారా? ఏం చేస్తారు?
ఏం చేయనండి.
హ్మ్.
లిటరల్‌గా నథింగ్. నేను స్కిన్ కేర్ తీసుకోను. హెయిర్ ఒక్కటి కాస్త ఆయిలింగ్ అవి చేసి కొంచెం పట్టించుకుంటానేమో గానీ, స్కిన్ అయితే అసలు పాపం అది ఏడుస్తుంది.
హ్మ్.
నాకేమైనా రాయి అప్పుడప్పుడు అని.
హ్మ్.
స్కిన్ పట్టించుకోను. ఏది చేయను. డైట్ గీట్ ఏం చేయను. శుభ్రంగా 2 పూటలు ఫుల్ ఇంత అన్నం పెట్టుకొని తింటా.
మీరసలు అన్నం తింటారా?
ఫుల్ వైట్ రైసే తింటా. పప్పులు, కూరలు ఏది పడితే ఇంత నెయ్యేసుకొని తింటా.
అవునా?
తింటాను. కాకపోతే హెరిడిటీ కూడా అయ్యుండొచ్చు.
ఓకే.
ఇప్పుడొస్తుంది ఒళ్ళు కొంచెం. అంటే నేను ఏదైనా కొంచెం ఎక్సెస్‌గా తిన్నా లేదా, ఇంతకుముందయితే అసలు అది కూడా వచ్చేది కాదు.
హ్మ్.
గాడ్ గ్రేస్ అనే చెప్పాలి. అమ్మా నాన్న ఇచ్చిన వరం.
అదృష్టవంతులు అనుకోవాలయితే.
<chuckles> యాహ్!
మేమైతే గాలి పీల్చినా గాని కేజీ పెరిగిపోతాము. <chuckles>
అది ఉట్టి వాటర్ వెయిట్ అండి అంతే.
హ్మ్.
బట్ కానీ I mean సీరియల్స్‌లో ఉన్నప్పుడు బేసిక్‌గా ఏంటి అంటే మీ కో ఆర్టిస్ట్‌లు వీళ్ళందరిని చూసి నేనేమనుకుంటా ఉంటానంటే మేబీ వీళ్ళందరూ కలిపి ఒక డైట్ అనుకోని అందరూ కలిపి ఒకటే ఫాలో అవుతూ ఉంటారేమో అని చెప్పేసి అనుకుంటాను.
అస్సలు కాదు. లేదు లేదు, అస్సలు అసలు ఇంతవరకు నేను డైట్ ఎప్పుడూ చేయలేదు.
హ్మ్.
నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డైట్ ఫుడ్ అది చూస్తేనే ఎట్లా తింటారు ఇది, ఎలా తినాలి, బ్రౌన్ రైస్ అది అసలు టేస్ట్ ఉంటుందా అని అసలు తినలేను నేను.
హ్మ్.
కాకపోతే తగ్గించి క్వాంటిటీ తినగలుగుతా మన ఫుడ్సే.
అమ్మో! బ్రౌన్ రైస్ చాలా మంది బ్రౌన్ రైసు, కినోవా ఇవన్నీ చెప్తారు కానీ నిజానికి మనం చిన్నప్పటి నుంచి తినే వైట్ రైసు ఇంత తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటది.
అవును. అవును.
అది తింటే ఏదో గడ్డి తిన్నట్లు అనిపిస్తది నాకైతే.
నిజం.
కదా!
కష్టం. చాలా కష్టం.
నేను కానీ సెట్స్‌కొస్తాను కదా!
హ్మ్.
మూవీస్ కానీ, సీరియల్స్ కానీ ఇలా ఇంటర్వ్యూస్ పర్పస్ వచ్చినప్పుడు ఆర్టిస్ట్‌లు చాలా మంది ఆ కినోవా చేసుకొని తినేసేసి, ఆ రైస్ కుక్కర్స్ క్యారీ చేసుకొని తింటుంటే
అవును. పాపం నోరు చంపుకుంటారండి అసలు.
ఆ!
వాళ్ళకి అసల ఎక్కడన్నా స్మెల్ వచ్చిందనుకోండి, పాపం ఆ క్రేవింగ్ వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
మనకు అట్లాంటివి ఇట్లాంటివి ఏమీ లేవు. శుభ్రంగా తినేయాలి. ఇంట్లో పని చేసుకోవాలి. ఫస్ట్ పని.
హ్మ్.
అంతే.
ఏం పనులు చేస్తారు?
అన్నీ ఇది, అది, ఇది చేయను అని ఏం లేదు.
అంటే పని
నాకు ఇప్పుడు కాస్త బ్లోటింగ్ అనిపించిందనుకోండి, ఒక బకెట్ తెస్తా, శుభ్రంగా క్లాత్ ముంచుతా, నేనే కింద కూర్చొని తుడిచేస్తా.
అవునా?
అయిపోయింది అంతే.
పని మనిషి కూడా లేదా?
పని మనిషిని కూడా పెట్టుకోము. 90% పెట్టుకోను.
ఓకే.
అంతే.
ఎలా టైం ఎలా కుదురుతది? అంటే మార్నింగ్ షూట్స్ పొద్దున్నే వెళ్ళిపోవాలి.
అంటే అలవాటైపోయిందండి. అంటే ఆ టైమ్ మేనేజ్‌మెంట్ అలవాటైపోయింది. నాకు హస్బెండ్ హెల్ప్ చేస్తారు బాగా.
హ్మ్.
అన్ని పనులలో హెల్ప్ చేస్తారు.
ఓకే.
ఆల్‌మోస్ట్‌గా ఈక్వాలిటీ ఉంటుంది ఇంట్లో. ఇది చేయను, అది చేయను అట్లేం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నాకు ఆ రోజు వెసులుబాటు లేకపోతే చేయటం, వాళ్ళు చేసేస్తారు. అందుకనే నాకు ఏ టెన్షన్ ఉండదు.
ఓకే.
ఆ!
మీ హస్బెండ్ సపోర్ట్ చాలా ఎక్కువ.
ఎక్కువే అండి చాలా.
ఆ!
అంటే తను ఇప్పుడు ఇల్లు హ్యాండిల్ చేయకపోతే, బాబుని హ్యాండిల్ చేయకపోతే నేనెళ్లి వర్క్ చేయలేను గదా! కష్టం.
హ్మ్.
అసలెవరూ చేయలేరు నాకు తెలిసి.
ఎంత బాబు ఏజ్ ఎంతిప్పుడు?
ఇప్పుడు 22.
22.
హ్మ్.
అసలు 22 ఇయర్స్ బాబున్న మదర్‌లా ఉన్నారా మీరు?
<laughs> లేదు. అంటే నాకు చిన్న వయసులోనే అయింది. అందరూ చెప్పే డైలాగే ఇది బేసిక్‌గా.
<laughs>
బట్ నిజంగానే అయింది.
యెస్. యెస్. మాకు తెలుసు. మీది కొంచెం అడ్వెంచరస్ లవ్ స్టోరీ కదా! <laughs> ఆల్‌మోస్ట్ మ్యారేజ్ అయ్యి బాబు పుట్టిన తర్వాత కెరియర్ స్టార్ట్ అయింది కదా!
<laughs> అవును.
ఎంత హస్బెండ్ సపోర్ట్ లేకపోతే కెరియర్‌లో ఇంత ముందుకు వెళ్ళడం అనేది మేబీ పాసిబుల్ అవ్వదేమో.
అవును. అంటే బాబు చిన్నగున్నప్పుడు పేరెంట్స్ కూడా అండి సపోర్టు.
ఓకే.
వాళ్ళు ఇంకా ఒక లెవెల్‌కొచ్చారంటే కాంప్రమైజ్‌కి ఏంటంటే మార్నింగ్ అంతా వాళ్ళు చూసుకుంటారు బాబుని.
హ్మ్. హ్మ్.
మొత్తం వాళ్ళే హ్యాండిల్ చేస్తారు.
హ్మ్.
షూటింగ్ అయిపోయాకొచ్చి నేను హ్యాండిల్ చేయాలి.
ఓకే.
అలా.
కానీ అసలు అనిపిస్తుందా అండి? షూట్ నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళేసరికి బాడీ అంతా అలసిపోయిన ఫీలింగ్ ఉంటది కదా!
అవును. అవును.
మళ్ళీ అబ్బా! ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకోవడం ఇదంతా కొంచెం కష్టం అనిపించదా?
మనకి బేసిక్‌గా ఇంటి పనుల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ షూటింగ్ కంటే నాకు.
ఓహ్! ఓకే.
నాకేంటంటే డ్రీమ్ అండి హౌస్ వైఫ్‌గా ఉండటం. అదొక్కటి నెరవేరలేదన్నమాట.
మీరు హౌస్ వైఫ్‌గా ఉంటే ఎలా అండి? ఎంత మంచి ఆర్టిస్ట్‌ని మేము మిస్ అయ్యేవాళ్ళం.
<laughs> అంటే నాకు టిపికల్ గా ఇలాగా ఒక ఇల్లు, పొద్దున్నే లేచి చక్కగా ముగ్గులు వేసుకొని, ఇల్లు తుడుచుకొని, హాయిగా అలా క్యారేజ్ హస్బెండ్ కి ఇస్తా, ఆయన టాటా చెప్పి వెళ్ళిపోయి, మళ్ళీ ఇంటికి వచ్చే టైంకి మంచి టీ పెట్టి నేను రెడీగా ఉండి, కాసేపు కబుర్లు చెప్పుకొని, ఒక film చూసి, రెండు చైర్లు వేసుకొని.
ఇద్దరు బాల్కనీలో ఒక రెండు చైర్స్ వేసుకొని కూర్చొని సరదాగా టీ తాగుతూ.
నాకు తెలుసండి, నాకు బాగా గుర్తు, నాకు 3.5 years అంటే అసలు ఊహ కూడా రాని ఏజ్ నుంచి నేను ఊహించుకున్నా ఇదే. నేను చదువుకునేటప్పుడు, టెక్స్ట్ బుక్స్ చదివేటప్పుడు, ఎగ్జామ్స్ రాసేటప్పుడు, ప్రతి ఎగ్జామ్ నేను ఏమనుకొని రాసేదాన్ని, ఇప్పుడు నేను ఇది చదువుకోకపోతే నా పిల్లలకి నేను నేర్పించలేను. ఇది మైండ్ లో పెట్టుకునే చదువుకున్నాను, నా కోసం చదువుకోలేదు అసలు. ఏం చదువుకున్నా పిల్లలకి చదివించాలి.
ఎప్పుడైనా చదివించారా మీ పిల్లల్ని?
బాబుని అసలు ఏ ట్యూషన్స్ కి పంపించలేదు.
ఓకే ఓకే ఏంటి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
గ్రాడ్యుయేషన్. ఎక్కడ ఛాన్స్ ఇచ్చాను, పెళ్లి చేసేసుకున్నాను కదా.
అదే కదా, చిన్న ఏజ్ లో పెళ్లి చేసుకోవడం అంటే గ్రాడ్యుయేషన్ అవ్వకుండానే పెళ్లి చేసేసుకోవడమా?
యా, అంతే.
ఓకే. అండ్ తర్వాత అసలు ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేశారా పెళ్ళైన కొత్తలో అయినా అట్లీస్ట్?
లేదండి, అంటే ఇద్దరం లవ్ మ్యారేజ్ కదా, ఇంట్లో ఫస్ట్ ఒప్పుకోరు కదా ఎవరైనా సరే, రెండు ఫ్యామిలీస్ ఒప్పుకోవు కదా. మన అంతకంటే పౌరుషంగా బయట ఇల్లు తీసుకొని, సో మా ఇంటి సామాన్లు మేమే కొనుక్కుంటాం, మా ఇల్లు మేమే మేనేజ్ చేసుకుంటాం అని ఇద్దరం కూర్చొని నిర్ణయించుకున్నాం. ఏంటంటే నువ్వు జాబ్ చేయి, నేను కూడా జాబ్ చేస్తా, మీకు సక్సెస్ వచ్చాక నేను మానేస్తా అని. బట్ ఆయనకు సక్సెస్ వచ్చాక నేను హ్యాండ్ ఇచ్చా, మానేలేదు. ఎందుకంటే కెరియర్ అప్పుడే బాగా బిల్డప్ బూస్ట్ లో ఉంది. అండ్ ఇంట్లో ఉంటే కూడా తోచట్లే, టక్టకా అని ఇంటి పని మొత్తం 2 hours లో అయిపోతుంది, 10 కల్లా మాక్సిమం. ఇంకా తర్వాత అంతా బోరే, అందు గురించి కంటిన్యూ చేస్తున్నాను.
బాగుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.